హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే కొన్ని పనులు ఉన్నాయండి గార్డెన్లోని. గార్డెన్ అంతా చూపిస్తాను, అలాగే హార్వెస్ట్ కూడా ఉంది కొంచెం. రండి చూద్దాం. ఇది సూట్ కేసు అయితే ఇది తీసేద్దాం అనుకుంటున్నానండి. మొత్తం అన్ని కంపోస్ట్ నింపుకొని బీరపోత పెడదారు అనుకుంటున్నాను. ఇంక మనం ఇందులో పాలకూర వేసుకున్నాం కదండి, బయట తీసుకుని పాలకూర, అవన్నీ చిగురు పెట్టుకొని వస్తాయి, ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉంటున్నాం కదా. డిస్టర్బ్ చేయకుండా వేరే కుండీలో వేసి మొత్తం కంపోస్ట్ నింపేసుకుందాము. ఇదిగోండి అక్కడక్కడ విత్తనాలు పడి, ఇదిగోండి ఇవన్నీ విత్తనాలు వచ్చాయి కదా మనకి. ఇవన్నీ విత్తనాలు పడి మనకి మొక్కలు వస్తున్నాయి అక్కడక్కడ. ఇవన్నీ డిస్టర్బ్ చేయకుండా ఇదిగోండి థర్మకల్ బాక్సులు తెచ్చుకున్నాను, అందులో వేసేస్తాను ఇవి. ఈ బాక్సులు అయితే కేక్తో వచ్చేయండి. వీటికి హోల్స్ పెట్టుకోవాలి కంపల్సరిగా. సిజర్తో పెట్టేస్తున్నాను. నాలుగు అయితే పెడదామండి, ఎందుకంటే ఆకుకూరలు కదా పెడతాము. పాలకూర వేద్దాము. పాలకూర వేసినప్పుడు ఏంటంటే హోల్స్ ఎక్కువ ఉండాలి, కుళ్ళిపోద్ది లేకపోతే. ఇదిగోండి ఈ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇవి చాలా రోజులు ఉంటాయండి. నేనైతే దగ్గర 4 ఇయర్స్ నుండి వాడుతున్నాను బాక్సులు. హోల్స్ అయితే ముందు పెట్టుకోవాల్సింది. ఇదిగోండి కవర్లోని మట్టి ఉంది కదా, రాళ్ళు పెడదామండి హోల్స్కి. మన మట్టిలోనే ఉంటాయి కదా రాళ్ళు, అవన్నీ తీసి ఈ కవర్లోని దోసపాదు ఉండేది కదండి, మట్టి వేస్ట్గా ఉందని కవర్లో వేసాను. వేస్తే దోసపోదు వచ్చింది, కవర్ చిరిగిపోతుంది. మాకు 3 రోజుల నుండి వర్షం పడుతుందండి. ఈరోజే గ్యాప్ ఇచ్చింది కొంచెం. ఈ కవర్ కూడా రెడీ చేసుకున్నాము. బాక్స్ రాయలు పెట్టడం మర్చిపోయాను.
చిన్న చిన్న రాయి పిక్కలు పెట్టానండి హోల్స్కి. ఇదిగోండి పాలకూర చిన్నది ఉంది ఇక్కడ, విత్తనాలు పడి వచ్చిందండి ఇది. ఓ రెండోది వస్తుంది. ఓకే, ఇక్కడ ఎక్కడో చూసాను. ఇది కూడా వేసేద్దామండి, ఎందుకంటే సూట్ కేసు తీసేస్తాం కదా మొత్తం. ఈ బాక్స్కి ఒక్కటైతే సరిపోద్ది. మొత్తం పుదీనా కూడా వచ్చిందండి ఇందులోని. కట్ చేసి అప్పుడు చేద్దాము. పుదీనా అంతా పాలకూర అంతా కోసేద్దాం ఫస్ట్. సూట్ కేసు వెడల్పుగా ఉంది కదా, వేస్ట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. పాదు వెరైటీ వేసుకున్నాం అనుకోండి బాగా వస్తాయి. ఇది బచ్చల కూర అండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇలాగా కట్ చేస్తాం కదా, ఇది ఎక్కడ పడితే అక్కడ గుచ్చేసినా వచ్చేస్తుంది. బచ్చల కూర దుబ్బు వేర్లతోని చాలా మొండి మొక్క అండి ఇది. అలా పెట్టేసి రేపు వేసినా వస్తుంది, అంత బాగుంటుంది. బచ్చలు అయితే తీసేస్తున్నాను వేర్లతోనే. కావస్తే వేరే కుండీలో గుచ్చుకోవచ్చు. మొత్తం ఇదంతా పాలకూర, పాలకూర పుదీనా మొత్తం కమ్మేసింది. ఈ కుండీలో వేసేద్దామండి. టమాటోస్ ఉన్నాయి చూసారా ఈ పాలకూరకి, అయినా వేద్దాం బాగానే వస్తుంది. ఇది బాగానే ఉంది, తీసేస్తే బెటర్ ఏమో, ఇది అన్నిటికీ సోకుతుంది.
పుదీనా చాలామంది రావట్లేదు రావట్లేదు అంటున్నారండి. ఇందులో అక్కడక్కడ ఉండేది చూడండి, ఇదంతా అల్లిసుకుంది. ఇంక వదిలేసామంటే సూట్ కేసు అంతా పుదీనా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ బోల్డ్ ఉంది కదండి వేరే వేరే కుండీల్లోని. ఇంక మనకి సరిపోగా వేరే వాళ్ళు కూడా కోసుకుంటున్నారు. చాలామందికి వేర్లతో ఇస్తున్నాను, మాకు రావట్లేదు అంటున్నారని. తీసేద్దాము, వేరే కుండీలో వేసుకున్నాను. ఇది వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి లోతు కూడా ఎక్కువ ఉంది కదా ఈ సూట్ కేసు. మంచిగా వస్తాయి పాదులు. మనకి బీరకాయ విత్తనాలు ఉన్నాయి కదా, వేసుకుందాం. ఇంకొకటి అక్కడ థర్మాకాల్ బాక్స్ ఉందండి, అందులోనే ఒకటి వేద్దాము. ఇవన్నీ పాలకూరే ఇంక అయిపోయి బాక్స్లో గుచ్చేస్తానండి. వేస్తానండి, బ్రతికితే బ్రతుకుతుంది, లేదంటే విత్తనాలు ఉన్న దగ్గర పెట్టేద్దామండి. ఇదిగోండి కంపోస్టు. ఇలాంటివి రోజుకి 2 గిన్నెలు వస్తున్నాయండి మాకు. మామిడిపళ్ళు తొక్కలు ఉన్నాయి కదా, ఈ మామిడిపళ్ళు తొక్కలు లేకపోతే రోజుకు ఒక గిన్నె వస్తుంది ఇంట్లో ఉన్న కూరగాయ తొక్కలు. అలా బకెట్లో వేసుకున్నానండి, అవన్నీ ఇప్పుడు వెయ్యాలి. మోక్షి వచ్చావా? మోక్షి పాప వచ్చిందండి, హెల్ప్ చేస్తుంది ఇప్పుడు. కంపోస్ట్ వేస్తావా? కిచెన్ కంపోస్ట్ వేస్తావా? ఎర్త్వార్మ్స్ ఉన్నాయి కావా? ఎర్త్వార్మ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఇందులోని.
పాములు ఉన్నాయి,
మామూలు ఉన్నాయి.
ఎలాగేస్తున్నారు మీరు వీడియోలు?
ఈ సూట్ కేసు కూడా 5 పెట్టామండి కన్నాలు మొత్తం, ఇక్కడ ఒకడే, ఇక్కడ అక్కడ అక్కడ అక్కడ.
అమ్మో, అంత పెద్ద పాములు!
అయినా తేమగానే ఉంటుంది.
దేవుడయ్య, ఉండాలి కాబట్టి ఈ స్టిక్
ఎన్ని ఎక్కువ ఉన్నాయి చూడండి ఎర్త్వార్మ్స్ అయితే.
టెక్కామ్స్ ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు?
ఇదిగోండి రాయి పిక్కలు అయితే పెడుతున్నాను.
ఇక్కడైతే
అలా ఉంచు మోక్షి,
ఏ పామునది బయట మీకు కూడా.
ఏం కరువు, అలా ఉంచు. మొక్కలు
అరే ఒలే ఆ గేట్ కదా.
చే
చీ, అది ఎందుకు వేస్తున్నారు? పాములు ఉంటాయి దాంట్లో. ఏ, బాబే, బాబే.
పుదీనా అండి ఇది, వేర్లతోని వేరే దగ్గర వేద్దాం.
ఆంటీ, ఆంటీ పచ్చిమిర్చి ఉంటాయి. అటు.
తీయండి మధ్య. ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. ఇంకా అన్నం కూడా వేసేస్తున్నాను. మట్టి ఇలా వేస్తున్నాం కాబట్టి మనకి అన్నం స్మెల్ రాదు, పురుగు కూడా పట్టదండి. మట్టి కవర్ చేసేస్తే అసలు ఈ కంపోస్ట్ ఏదైనా సరే స్మెల్ రాదు. గ్లౌజులు కిందన ఉన్నాయండి, మర్చిపోయాను. పైకి వచ్చాక గుర్తొస్తుంది. రోజుకొక కుండి అలా రెడీ చేసుకుంటూ వస్తున్నాను. ఒకటి ఒకటే, ఎక్కువ ఒకసారి చేయలేమండి. ఈసారి మళ్ళీ కంపోస్ట్ తెస్తాను, వేరే బకెట్లో నింపుకుంటున్నాను రోజును. చూసారు కదండి, మట్టి మొత్తం పడిపోయింది. ఇంకా మన కంపోస్ట్ చాలా ఎక్కువ వేసాను, ఇంక మీకు చూపించలేదండి. అందులో అన్నము, కూరగాయ తొక్కలు, మామిడికాయ తొక్కలు అన్నీ ఉన్నాయి. మీరు అసహ్యపడతారు కదా అని చూపించలేదు. ఇంకా నాకు అసహ్యం లేదండి, అలవాటు అయిపోయింది ఈ మొక్కలు పెంచడం వల్ల. ఇంకా మనకైతే ఎర్త్వార్మ్స్ చూసారా, ఆల్రెడీ సూట్ కేసులు ఎన్ని ఉన్నాయో. ఇవి చూసినా నాకు పట్టుకోవడానికి కూడా అసహ్యం వేస్తుందండి. ఇప్పుడు అలాంటిది అలవాటు అయిపోయింది, అసలు అసహ్యం అనిపించట్లేదు. మొత్తం వేస్తాం కదా, ఇందులోంచి ఆల్రెడీ పుదీనా వేర్లతో తీస్తాం కదా, వేసేద్దాము. ఆకుకూరే కాబట్టి పెద్దగా బలం లాక్కోదు. ఇంకా బీరపాదులు వేసేస్తానండి. ఆల్రెడీ కంపోస్ట్ ఇప్పుడు నేను వేసిన కంపోస్టు ఒక 5 డేస్ నుండి మగ్గుతుంది. అలాగా బీరపిక్క కూడా పెట్టేద్దాము. మరీ పచ్చిదైతే కాదు కంపోస్టు, పైన కూడా మట్టి కూడా ఎక్కువ కవర్ చేసాం కదా, ఏం కాదు మొక్కకి.
పుదీనా అండి ఇదంతా. దాని మీద అలా మట్టి వేస్తాం అనుకోండి, మంచిగా బతికేస్తుంది. ఈ ఎండలకి పుదీనా బ్రతకదు, కానీ నాకు చాలా ఎక్కువ వచ్చిందండి ఈ సంవత్సరం అయితే. బాగానే ఉంది, డిస్టర్బ్ అవ్వలేదు పుదీనా అయితే. ఇప్పుడు అనుకుంటున్నాను ఈ సూట్ కేసు చెయ్యాలి చెయ్యాలి, కంపోస్ట్ నింపాలి అని. ఈ రోజుకి అయింది, మొత్తం క్లీన్ చేయాలి. ఇంకా హార్వెస్ట్ కొంచెం ఉంది, చూద్దాం రండి. ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ అంతా వేసుకున్నాను కదండి సూట్ కేసులోని. ఇదిగోండి ఇక్కడ గొరబాటీలు పాదు ఉంది మొక్క, ఇందులో ఇక్కడ వరకు వేసానండి. ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ అందులో వేసాను. ఇంక ఇది కూడా ఎప్పుడో చేసుకోవాలి, అదొకటి, ఈ కుండీ ఒకటి, వాటర్ టిన్ను, ఈ రెండు కూడా ఒక రోజు చేసుకుంటే కంపోస్ట్ ఒక రోజే ఉండదు కదా. అలా ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి చేసుకుంటున్నాను, ఎక్కువ ఉండదు కదా మనకి ఇంట్లో కంపోస్టు. వంకాయలు అయితే భలే వస్తున్నాయండి, ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మొక్కలు కూడా భలే హెల్తీగా ఉన్నాయి వంకాయ మొక్కలు. ఇక్కడ కరివేపాకు మొక్క వేసానండి, బ్రతుకుతుందో లేదో చూడాలి. ఇదిగోండి స్కూల్ బ్యాగ్లో పెట్టుకున్నాం కదా వంకాయ మొక్క, ఎంత హెల్తీగా వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఈ మొక్కలన్నీ ఏంటంటే ఈ సీజన్ కాని సీజన్లో పెట్టేశాను, దానివల్ల కాపు కూడా ఎక్కువ రాలేదు. ఇది బాగానే వచ్చిందిలేండి, ఇడ్లీ కుక్కర్లో బాగానే వచ్చింది. వేరే గ్రో బ్యాగ్లో ఉంది కదండి, అది అస్సలు రాలే. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ వస్తున్నాయి చూడాలి. ఇదిగోండి ఇవన్నీ పిండిలే, ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఇంక ఈ సూట్ కేసు కూడా ఇప్పుడు తర్వాత చేసుకోవాలండి, కంపోస్ట్ నింపాలి. పాలకూర ఇది కూడా బాగానే వస్తుంది, విత్తనాలు పడి వచ్చాయి ఇందులో కూడా మొక్కలు చూపిస్తాను దాన్ని. ఇంకా ఎక్కువ వచ్చింది చూడండి.
గంగవయల కూర, తోటకూర కూర వండుకుంటే చాలా బాగుంటుందండి ఫ్రై. ఇదిగోండి చిన్న చిన్నవి విత్తనాలు మొక్కలు వచ్చాయి ఇందులో కూడా. పాలకూర ఇది ఒకటి. ఇది వాలిపోతుంది, వాటర్ ఎక్కువైపోయి ఎటో వర్షాలు పడుతున్నాయి కదా, తీసి వేరే దాంట్లో రీపోర్ట్ చేస్తానండి. ఈ మొక్క ఈ మొక్కన కొంచెం పెద్దది అయిపోయింది. పాలకూర వేరే కుండీలో రిపోర్ట్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే వేర్లు డిస్టర్బ్ చేయకూడదు. అడుక్కు మట్టితో పాటు తీసుకోవాలి, అలా అయితే బ్రతికేస్తుంది. ఇదిగోండి ఇక్కడ వంకాయ ఉంది, వైట్ వంకాయలు. ఈ గ్రో బ్యాగ్లోదేనండి చెప్పాను కదా, ఎప్పుడు పెట్టాను కానీ కాయలు తక్కువ వచ్చాయి, కట్ అవట్లే. ఇంక ఇప్పుడైనా వస్తుందిలే, చూడాలి, వస్తుంది, పూత ఎక్కువ వస్తుంది, చూద్దాం. కుండి పెద్దది పెట్టేసుకున్నాం, ఎక్కువ కాయలు వస్తుంది కదా అని. ఇదిగోండి బీరపాదు ఇందులో వేసాం కదా, బాగానే పెరుగుతుంది, ఇక్కడ వరకు వచ్చింది. తాడు సపోర్ట్ ఇచ్చాను. ఈ మొక్క అయితే అండి మన సబ్స్క్రైబరు శిరీష గారు ఇచ్చారండి. ఇది అందంగా పెట్టుకోవడానికి అనమాట. చూడాలి, దీనికి ఒక కుండీ కొనాలండి. ఆ రోజు వాళ్ళ బాబు చేత పంపించారు, తెచ్చి అలా ఈ కుండీలో వేస్తాను, బ్రతికేసింది బాగానే. ఇంక ఇవి కూడా ఇచ్చారు ఆవిడే, శిరీష గారు. ఇంక ఇవైతే ఎంత బాగా నచ్చాయి నాకు, చాలా అందంగా ఉన్నాయి. ఇది కూడా బాగుంది, కుండీలో వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా వేరే దాంట్లో గుచ్చానండి. చాలా అందంగా ఉంది ఆ మొక్క, పేరు తెలియదు కానీ. అండి నల్లేరు వస్తుంది, తీసుకుందామండి. ఇదిగోండి ఒక్కొక్క జంట అలాగా పచ్చడిలో వేసేస్తాను. మార్నింగ్ టిఫిన్లు చేస్తాం కదా చట్నీ, ఒక్కొక్క జంట వేస్తాను. ఎక్కువ ఇది పచ్చడి ఇది ఒక్కటే చేస్తే తినట్లేదు పిల్లలు, అందుకని కొంచెం కొంచెం వేస్తాను అన్నమాట. తెలియదు కదా అలా అయితే అందరికీ అందుతుంది అప్పుడు.
ఇదిగోండి తోటకూర, బెండకాయ మొత్తం క్లోజ్ చేస్తుంది. చూసారు ఎంత గుబురుగా వస్తుందో. కవర్లోని నేను వేయలేదండి విత్తనాలు, ర్యాండమ్గా వచ్చినవే. మొత్తం తీసి చూపిస్తాను. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్ది ఫ్రై చేసుకుంటే. అయ్యా చూసారా, ఒక కట్టే వచ్చిందండి. అంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి బెండకాయ కూడా పూత వస్తుంది, తీస్తాను. ఇదిగోండి పూత వచ్చింది, పూత స్టార్ట్ అయింది. చిన్న చిన్న బాటిల్లో కూడా చూసారా తోటకూర ఎలా వస్తుందో. పెంచుకోవచ్చు అండి, బాటిల్స్లో కూడా పెంచుకోవచ్చు. ఈ మిల్లీ బాగ్స్ తినేస్తున్నాయి నాకు, పడద్దాం, ఇది చాలా ఎక్కువ ఉంది. ఇంక వేర్లు అయితే కుండీలోనే కట్ చేసుకుందామండి, కంపోస్ట్ అయిపోతాయి. సేమ్ ఇంత అవుతుంది. వేరే కుండీలో డ్రాగన్ ఫ్రూట్ పెట్టాం కదండి కొమ్మ, ఆ కుండీలో కూడా ఉంది, చూద్దాం. సేమ్ ఈ కుండీలో కూడా అంతే ఉంది. పెద్ద పెద్ద చెట్లు వస్తాయండి, ప్రత్యేకంగా వేస్తే అంత రాదు. ఇది బచ్చల కూర ఉంచుదాము, కొద్దిగా పెరుగుతుంది. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, హెల్తీగా ఉంది. ఇటు దగ్గరికి చూపించాను. ఇక్కడైతే టేబుల్ నిమ్మ ఎల్లోగా వచ్చిందని వస్తుందని ఉంచాం కదండి, దగ్గరికి చూపించాను, కనిపిస్తుందా? ఇటు చూపించవచ్చు. ఇదిగోండి టేబుల్ నిమ్మ ఎల్లోగా వస్తుందని ఉంచాను కదండి, బాగా పండిపోయింది. ఇంక ఇప్పుడైతే చూద్దాము. ఒక పక్క అయితే వేస్ట్ అయిపోయింది. ఇదివరకు ఇలాగే అయింది సేమ్.